అమ్మమ్మ, ఈరోజు బాలింత పథ్యం గురించి మనం అందరికీ చెప్దాము. ముందు ముందు రోజుల్లో వాళ్ళకి ఎవరికి తెలియదు కదా ఎలా పాటించాలో. నేను కొన్ని అడుగుతాను, నాకేమేమి తెలుసుకోవాలనుకుంటున్నానో వాటికి నువ్వు చెప్పు. ఆ రోజుల్లో ఎలా చేసేవాళ్ళు, ఇప్పుడు ఎలా చేస్తున్నారు. మొదటిగా, ఇంతకుముందు రోజుల్లో అంతా డెలివరీ ఎలా అయ్యేది? ఇప్పుడు నాకే 2 డెలివరీలు అయితే 2 సిజేరియన్లు ఆపరేషన్లు అయ్యాయి. ఇంతకుముందు రోజుల్లో ఎలా ఉండేది?
ఇంతకుముందు రోజుల్లో మంత్రసాని వచ్చి డెలివరీ చేసేస్తే అప్పుడు ఆరోగ్యంగా అన్నీ బాగుండేది. ఆపరేషన్లు లేవు, అంత మామూలుగా నార్మల్ డెలివరీలు అయ్యేది, ఆరోగ్యాలు బాగుండేది, హాయిగా ఉండేది. ఈ హాస్పిటల్ ఉందని ఏం లేకుండా ఉండేది. తేలిగ్గా తిరిగేవాళ్ళు, నెత్తికి గుడ్డ కట్టుకొని కాలుకు చెప్పులు వేసుకొని అంత జాగ్రత్తగా ఉంటే అంత ఆరోగ్యం అంత బాగుంటుంది.
ఆ రోజుల్లో అంతా నార్మల్ డెలివరీ, ఈ రోజుల్లో అంతా ఆపరేషన్ అయింది.
అది
అదిగాక ఇప్పుడు బాలింత పథ్యం, ఇప్పుడు హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేస్తాము. అప్పుడు పథ్యాలు ఎలా ఉండాలి? ఫస్ట్ రోజు నుంచి 10 రోజులు ఎలా ఉండాలి? ఏమేమి చేసుకోవాలి?
ఇంటికి వచ్చిన తర్వాత బాలింత పత్యము మనము ఎంత జాగ్రత్తగా చేసుకుంటే అంత బాగుంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం తలకు గుడ్డ, చెవుల్లో దూది, కాళ్ళకు చెప్పులు, చన్నీళ్ళల్లో తిరగకుండా బయట తిరగకుండా జాగ్రత్తగా ఉంటే మన ఆరోగ్యం కాపాడుకోవచ్చు. ఇంతకుముందు రోజుల్లో 9 రోజులు స్నానం కూడా చేసేదిలే. ఇంతకుముందు రోజుల్లో అలా కాదు. ఇప్పుడు ఈ ఫోన్లు కూడా ఫోన్లు చెవులో పెట్టి మాట్లాడటం కానీ చూడడం కానీ అది కూడా బాలింతకు కూడా మంచిది కాదు. అసలు తలనొప్పి వస్తుంది, జీవితాంతరం ఏగాల. చెవులో పెట్టుకొని చూసినా చెవులు నొప్పులు వస్తాయి. బాలింతలో ఏది వచ్చినా మళ్ళీ మళ్ళీ పోదు, తలనొప్పి వస్తుంది. అట్లాంటివన్నీ మనం మన జాగ్రత్తలో మనం చేసుకుంటే అంత మంచిది.
మళ్ళీ ఇంకా మంచం కింద ఏవేవో పెడతారు కదా, ఏమేమి పెడతారు, ఎందుకు పెడతారు?
చిన్న బిడ్డ ఏదన్నా ఆశిస్తాయని చీపరగట్ట, చెప్పు, ఒక ఇనప చిన్న గడ్డపార లాంటిది అవన్నీ పెడితే పసిబిడ్డ ఒక్కడే పడుకొని ఉన్నా కానీ బిడ్డకు తోడు అయ్యి ఎవరు లేకపోయినా పడుకొని ఉంటారన్నమాట. అప్పుడే భయం ఉండదు. ఏదన్నా చిడిపడి ఏడ్చినప్పుడు కొంచెం 2 వేపమండలు తీసుకొని పసుపు నీళ్ళు కలిపి చల్లేస్తే ఆ బిడ్డకు అంత శ్రేష్టకరమైంది. ఏ చీటికి మాటికి హాస్పిటల్కి కూడా అవసరం లేదు అసలుకి. మన చేతుల్లోనే ఉంటాయి అవన్నీ. మనం జాగ్రత్త చేసుకునే కొద్దీ ఆ తల్లి కూడా జాగ్రత్తగా పత్యాలుండి వైనంగా పాటించుకుంటే 3 నెలలు దాకా ఆ బిడ్డ కూడా అంత ఆరోగ్యంగా వస్తాడు. ఆ బిడ్డ ఆ తల్లికి కూడా అంత ఆరోగ్యంగా శరీరం బాగా కాపాడుకుంటుంది.
ఇంతకు ముందు రోజుల్లో ఏమేమి ఆహారం పెట్టేవాళ్ళు బాలింతకి? ఇప్పుడు నాకేమేం పెడుతున్నారు మీరు? నేను ఏమన్నా ఫాలో అవుతున్నానా మీరు చెప్పినవి?
మేము అప్పుడు ఆ రోజుల్లో కరివేపాకు పొడి, మినపొడియాలు అట్లాంటివి వేసి వాటర్ కూడా ఎక్కువ ఇచ్చేవాళ్ళు కాదు. కొద్దిగా
మేము కూరలు ఏమేమి తినేవాళ్ళు?
కూరలు పెద్ద తాళింపులు, కాకరకాయ, చేపలు, చిన్ని చేపలు పాలు పడతాయి అని పసిబిడ్డకి చేపలు పాలు పడతాయి, పక్కిలు, చిన్న పక్కిలు, కాకరకాయలు అట్లాంటివి పెట్టేది. అవి పెడితే పుష్టిగా బిడ్డకి పాలు కడుపు నిండా ఉండేది పాలు. ఇంతకుముందు పాలు, పాత పాలు కూడా ఎక్కువ తాపేవాళ్ళు కాదు, తల్లి పాలే వాళ్ళకి శ్రేష్కరమైనవి అన్నమాట. వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుండేది. ఇప్పుడు రోజుల్లో ఈ రొట్టెలు అవి ఇవి అట్లాగన్నీ వచ్చేసి పాలు తాగడాలు, నీళ్ళు ఎంత నీళ్లు తాగితే అంత మంచిదని ఇప్పుడు డాక్టర్లు కూడా అంటుండ్రు. ఆ కాలంలో అట్లా ఇది జరిగింది. ఇప్పుడు ఇట్లా నీళ్ళు ఎక్కువ తాగాల అని చెప్పి ఇట్లా చెప్తున్నారు. అది మనకి ఎట్లా ఉంది ఆరోగ్యము అనేది మనం అనుకోవాలన్నమాట. అప్పుడు రోజుల్లో బాలింత పత్తి ఏంది, ఈ తెల్లగడ్డలు ఇంగువ నూరేది, నూరి ఉండలు చేసి రోజు 3 ఉండలు మింగిచ్చేది పొద్దు పొడిచే తలికి. అవి మింగి మళ్ళీ సాయంత్రం పడుకోబోయేటప్పుడు పిడికెడు వాము, ఉప్పు వాము వేసి దంచి పెడితే ఒక డబ్బాకు పోసి సాయంత్రం అది తినేది. అందుకని అప్పుడున్న ఆరోగ్యం ఇప్పుడు డెలివరీ అయిన వాళ్ళకి ఆపరేషన్లు చేసి వాళ్ళకి నడుము నొప్పి, చేతులు నొప్పి, కాళ్ళు నొప్పులు ఇట్లా అంటున్నారు. ఆ రోజులను బట్టి, ఆ ఆహారాన్ని బట్టి అట్లా వస్తుంది. ఇప్పుడు ఏమీ ఇది లేకుండా అన్నీ చేస్తుంది. అందుకని రోగాలు కూడా ఎక్కువ వచ్చేస్తున్నాయి ఇప్పుడు పరిస్థితులను బట్టి. అప్పుడు ఎక్కువ ఒక్కలు వేసుకునేది, తమలపాకులు బుట్టమ్మిడి పెట్టుకొని ఉండేది, ఎగ్గో మింగేది, తమలపాకులు వేసుకునేది. అట్లా జరుపుకుంటా అట్లా వచ్చాం ఆ రోజుల్లో. ఈ రోజుల్లో మీ రోజుల్లో బాటిల్ అయిపోయేతలకే బాటిల్ నీళ్లు తాగుతూ ఉంటే పొట్టలు ఏమైతే ఉండే. ఇప్పుడు మనిషికి నీరసం వస్తుందా అది. అట్లా బాలింత పత్యం అట్లా చేసుకోవాలి. చేసుకుంటే మన ఆరోగ్యం.
ఎంతమంది పిల్లల్ని చూసావు ఇప్పటి వరకు నువ్వు? మా పిల్లలతో కలిపి ఎంతమంది ఎవరెవరిని చూసుకున్నావు చిన్న పిల్లల్ని?
నేను చిన్నపిల్లలు చాలామందిని చూశానమ్మా, 12 మంది నాకు చూశాను. అందరికీ నా పత్యం కొంతమందికి పెట్టేసా. అట్లాగే మా పిల్లలకి వాళ్ళకి, మా మనవరాళ్ళ కాడికి వచ్చేసరికి ఆపరేషన్లు అయిపోయినాయి. అందుకని ఇక మా పత్యం పెట్టలేకపోయినా. అది
అమ్మమ్మ, పురుడు ఎప్పుడు చేసుకుంటారు మామూలుగా? పురుడుకి ఏమేమి చేస్తారు?
పురుడుకు మామూలుగా అంటే 7వ రోజు స్నానం చేస్తారు, కొందరు 9వ రోజు చేస్తారు, ఇక కొందరు 11 రోజులు 15 రోజులు ఆపరేషన్ చేసిన వాళ్ళు అట్లా. మా అప్పుడు 7వ రోజు చేసుకునేది మేము. అది మామూలు కుక్క పురుడు అంటారు దాన్ని. తల్లి ఆ బిడ్డ కానీ పేగేసుకొని పుట్టుంటే కోళ్ళు కోసి మేనమామ మేడకేసి అట్లా తతంగాలు చేసుకుంటారు. లేకపోతే మామూలుగా స్నానాలు చేసుకుంటారు. తర్వాత రోజు మార్చి రోజు బాలింతకి స్నానం చేసేది, బిడ్డకు మటుకు రోజు తలకు పోసుకునేది. పురుడు రోజు బాలింతకి తలకు పోసేది. అప్పుడు దాకా ఏమి స్నానము ఏమి చేయరు అసలుకి. ఆ తర్వాత రోజు మార్చి రోజు పోసేది. తర్వాత ఏమంటే 21వ రోజు వచ్చేది. 21వ రోజు వస్తే అప్పుడు నెల పురుడని ఆ బిడ్డకి బాటసాలగా అప్పుడు దాకా ఆ తల్లి ఏ దీపావు అట్లాంటి దండం పెట్టుకోకుండా ఉండేది. తర్వాత గంగాదేవికి పంపుకో బాయికో పెట్టి టెంకాయ కొట్టి పసుపు పూసి బొట్టు పెట్టి టెంకాయ కొట్టి అవన్నీ చేసేది. ఆ రోజు సాయంత్రం 4:30 5 గంటలకి అక్కడ పెట్టిన తర్వాత ఆ బాలింత దేవుడికి పెట్టుకుని దండం పెట్టుకునేది. అప్పుడు దాకా ఏమి చేసేదిలే. ఆ బిడ్డకు ఆ రోజు ఉయ్యాలేసి ఉయ్యాల్లో వేసి జిల్లేడి తెల్ల జిల్లేడి నార తీసి మొలతాడు మేది కట్టి శ్రేష్టకరమంగా ఉంటుందని ఆ ఉయ్యాల్లో పండేసి ఊపేవాళ్ళు. అది బాటసార అంటారు. అప్పుడు ఆ తల్లి వచ్చి దేవుడికి దండం పెట్టుకునేది, ఆ రోజు కుంకం పెట్టుకునేది. అట్లా జరిగేది అప్పుడు బాలింతలు అప్పుడు సంగతులు. పురుడు బ్రహ్మాండంగా చేసుకునేది. ఆ తర్వాత రోజు మార్చి రోజు స్నానాలు, నెల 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 రెండో నెల వచ్చిందనుకో అప్పుడు మనం బిడ్డకి జాగ్రత్తలు చూసుకోవాలి. ఏ చిటుక్కుమన్నా ఎక్కడికి పరిగెత్తమల్లి అసలు. ఒక్క ఏదన్నా చిడిగా ఉండేదనుకో ఎడంకాలు పెట్టి తీసి ఆ బిడ్డకు కానీ పసుపు గుడ్లో వేసి కట్టుకుంటే మనం ఇక వేరే ఆలోచనే చేసుకోమల్లి అసలు. అంత హాయిగా ఉంటారన్నమాట. ఎడంకాలుతో నేల మీద తట్టి ఆ బొట్టు కానీ పెట్టుకుంటే చాలు, ఇక ఏం అవసరమే లేదు అసలు.